ఉప్పల్ డిపోలో ఘనంగా ప్రారంభమైన మణిద్వీప పూజా స్టోర్. ఉప్పల్ డిపో ఎదురుగా మణిద్వీప పూజా స్టోర్ శనివారం ఘనంగా ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ప్రముఖ సంఘ సేవకుడు అన్నం బ్రహ్మారెడ్డి, వికాస్లు కలిసి ఈ పూజా స్టోర్ను ఏర్పాటు చేసి ఘనంగా ప్రారంభించారు. పూజా సామాగ్రి లేదా ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి పూజా సామాగ్రి కొనుగోలు చేసేందుకు భారతదేశంలో పూజా వస్తువులు వ్యక్తిగత మరియు కమ్యూనిటీ పూజల కోసం ఉపయోగించబడుతున్నందున వాటికి చాలా డిమాండ్ ఉంది. పూజా సామాగ్రి హిందూ ఆచారాలు మరియు ఆరాధన పద్ధతుల నుండి విడదీయరాని మతపరమైన సమర్పణ అని కూడా పిలుస్తారు. దేవతలను గౌరవించడం మరియు ఆశీర్వాదం కోసం ఈ వస్తువులు అనేక వేడుకలు, పండుగలు మరియు రోజువారీ ప్రార్థనల్లో ఉపయోగించబడతాయి. పూజా సామాగ్రిని మరింత సౌకర్యవంతంగా మరియు ప్రాప్యత చేయగలిగిన కొనుగోలుకు పూజా సామాగ్రిని మరింత సౌకర్యవంతంగా మరియు ప్రాప్యత చేయగలిగిన కొనుగోలుకు గేట్వేగా మారాయి. ఇందులో ధూపం, సింకులు, దియా దీపాలు, విగ్రహాలు మరియు పవిత్ర పుస్తకాల నుండి ఆచార ఉపకరణాలు వరకు ప్రతిదీ ఉన్నాయి. లక్షలాది మంది భారతీయులకు పూజ లేదా ఆరాధన అనేది వారి జీవితంలో అత్యంత ముఖ్యమైన భాగం. రోజువారీ ఆచారాల నుండి పండుగ వేడుకల వరకు పూజా సామాగ్రి ఈ ఆధ్యాత్మిక అభ్యాసాలలో ముఖ్యమైన భాగం. భారతదేశంలో అన్ని రకాల పూజలకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఈ పూజా స్టోర్లో లభిస్తుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మారెడ్డి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. హైదరాబాద్ నగరంలో ఉన్న పూజా స్టోర్లో ఇది కూడా ఒక పెద్ద పూజా స్టోర్ అని వారు చెప్పారు. ఈ సదావకాశాన్ని ఉప్పల్ డిపో, ఉప్పల్, బోడుప్పల్ తదితర ప్రాంతాల వాసులు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా నిర్వాహకులు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకుడు గడ్డమీద సాయి కిరణ్ గడ్డమీద సాయి కిరణ్ గౌడ్ కూడా హాజరయ్యారు.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ. వేసుకుంటే ఇలా పట్టుకోమని. సాగర్ ఆగండి. ఈడ ఈ పూజ చేసుకున్నాడు పెడదాం అంటున్నా.
హెలికాప్టర్ అంతా రెడీ చేసి పెట్టినా వస్తున్నామని చెప్పినా సిఐకి.
ఈరోజు చాలా అత్యద్భుతమైనటువంటి ఉద్దేశంతో ఇక్కడ సత్సంకల్పంతో శ్రీ బ్రహ్మారెడ్డి గారు అలాగే వికాస్ గారు, మనకి శ్రీ బ్రహ్మారెడ్డి గారు అదే విధంగా వికాస్ గారు ఇక్కడ మణిద్వీప పూజా స్టోర్ అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఇది హోల్సేల్ అండ్ రిటైల్ రెండు కూడా ఉండేటటువంటి ఇదనమాట. ఈ శుభ సందర్భంలో అన్ని శుభకార్యాలకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు దేశం మొత్తం మీద దొరికేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ లభ్యమయ్యే విధంగా అన్ని రకాల వస్తువులు అన్ని కూడా ప్యాకేజీల రూపంలో, అలాగే దీన్ని ఇక్కడితోనే కాకుండా మొత్తం తెలుగు రాష్ట్రాలన్నింటిలోనూ కూడా ఇక్కడ దొరికే ప్రతి వస్తువు దొరికే విధంగా చేయడం. దీంతో పాటు వీళ్ళకు వచ్చినటువంటి లాభాల్లో కొంత ప్రాతిపదికగా ఏంటంటే గోసేవ చేయడానికి దాన్ని వినియోగించడానికి ముఖ్య ఉద్దేశంతో దీన్ని గో సంరక్షణార్థం ప్రారంభించడం జరిగింది. అందరూ బిజినెస్ మాత్రమే చేస్తారు, కానీ సనాతన ధర్మానికి ముందుండి వాళ్ళు భుజం కాయడం కోసం ఈ పూజా స్టోర్ ద్వారా వచ్చినటువంటి
ఇది Manidweepa Puja store. This will be a one stop destination for all the marriages, events, puja, engagement, గృహ ప్రవేశాలకి అన్నిటికీ this will be the one stop destination. All wide varieties of all the puja items, German silver, brass, copper, everything is available ఇక్కడ. మీకు ఎంగేజ్మెంట్ కి కావాల్సిన రిటర్న్ గిఫ్ట్స్ కానీ, పట్టుబట్టలు కానీ, అలానే పెళ్లికి కావాల్సిన కాశీయాత్రకు సంబంధించినవన్నీ కానీ, పెళ్లికి మొత్తం అన్ని సామాన్లు ఇక్కడ అవైలబుల్ ఉంటున్నాయి. ఏ ఈవెంట్ కైనా సరే ఏ టు జెడ్ సామాన్లు అన్ని ఇక్కడ ఉన్నాయి.
అలాంటిదే కాదు, ఏ గుడిలోకి అవసరమైన విగ్రహాలు కానీ, పెద్ద విగ్రహాల నుండి బాలాజీ ఆ, విగ్రహాల దగ్గర నుండి బ్రాస్, కాపర్, అన్ని వెరైటీస్ ఆఫ్ విగ్రహాలు విత్ స్టోన్స్ అన్ని ఇక్కడ లభిస్తాయి. సో డెఫినెట్ గా వచ్చి చూడాలి అందరూ. Thank you.
Pooja stores అండి. ఇప్పుడు బ- మన ఉప్పల్ బస్ డిపో ఎదురుగుండా ఈ రోజు ఇనాగరేషన్ అయింది, పూజ అయింది. ఆ ఇక్కడ అన్ని దొరుకుతాయండి మనకి. ప్రతి చిన్న పూజ దగ్గర నుంచి ఆ, పెళ్లిళ్ళకి, ఆ, మన హోమాలకి, ఆ, ఇత్తడి సామాను, వెండి సామాను, ఆ, జర్మన్ సిల్వర్. ఇవాళ రేపు జర్మన్ సిల్వర్ కూడా బాగా ఎక్కువ వాడుకలో వచ్చింది. మన పంచలోహ విగ్రహాలు, ఆ, రాగి, ఇత్తడి, వెండి హోమాలు, సమిదలు, ప్రతి ఒక్కటి మనకు కావాల్సింది అన్ని. ఒక్కొక్క షాప్ తిరగకుండా ప్రతి- ఇప్పుడు ఇప్పటివరకు ఈ ఏరియాలో ఇలాంటి షాప్ అయితే లేదు. సో ఒక్కసారి అయితే వచ్చి మీరు అందరూ ఒకసారి చూడండి, డెఫినెట్లీ అందరికీ పనికొస్తుంది. Thanks.
నమస్కారం ఆంధ్ర తెలంగాణ ప్రజలందరికీ. మణిదీప అనేసి బోడుప్పల్ దగ్గరలోని పూజ స్టోరు ఈ రోజు అన్నం బ్రహ్మారెడ్డి ఓపెన్ చేయడం జరిగింది అన్నదే. కొంతమంది పూజ సామాను, హోమాలు కొంతమంది దూరం వెళ్తున్నారు. ఇది అందుబాటులో ఒకసారి చూశారు కదా ప్రతి ఒక్కరు ఎట్లా ఉన్నాయి. ఆనందంగా ఏంటంటే పూజ అనేది నేను ఇంపార్టెంట్. ఏ గుడి కట్టినా, ఏ ఇల్లు కట్టినా కడపకు పూజ చేయాలంటే ఫస్ట్ పూజ సామాను కావాలి. మన దగ్గర ఆల్మోస్ట్ ఉప్పల్ దగ్గర హైదరాబాద్ వరంగల్ హైవేలో ఇక్కడ ఎల్బీనగర్ వే రూట్ల, మన సికింద్రాబాద్ వే రూట్ల బోడుప్పల్లోని ఈ పూజ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది ఆనందంగా. ఇంకోటి ఏంటంటే ప్రతి స్టోర్ సామాను ఏదైనా పూజకు సంబంధించింది విగ్రహాలు, వినాయకుడు, శివుడు, నంది, పార్వతి, ప్రతి ఒక్క విగ్రహాలు, అయ్యప్ప పూజ సామాన్ కానీ, ఆంజనేయ పూజ సామాన్ కానీ, శివయ్య పూజ కానీ, ఏ పూజ సామాన్ అయినా ఇక్కడ అందుబాటులో దొరుకుతాయి. హోల్సేల్ రేటు ఎటువైనా చూసుకో చూసుకోండి. హోల్సేల్ అంటే హోల్సేల్ రేట్ తక్కువ రేట్లో ఉంటాయి. మార్కెట్ మూడు వందల యాభై రూపాయలు ఉంటే రెండు వందల యాభై రూపాయలు తక్కువ రేట్లో ఉంటాయి. మీరు చూసుకోవచ్చు ఆనందంగా. మీరు అందుబాటులో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒకసారి విజిట్ చేయండి మా దగ్గర షాప్లోనికి. అందరూ నమస్కారం.